బయట నుంచి వచ్చిన వ్యక్తులు రాజయ్యపేట మత్స్యకారులను రెచ్చగొడుతున్నట్టు హోంమంత్రి అనిత ఆరోపించారు అమాయుకు లేని ప్రజలతో ప్రజలకు రాజకీయాలు చేయొద్దన్నారు మత్స్యకారుల కోరిక మేరకు బల్క్ డ్రగ్ పర్పులు నిలిపిస్తామని తెలిపారు రెండు వేల ఇరవై నెలల్లో వైసీ ప్రభుత్వం దిగి శంకుస్థాపన చేసిందని చెప్పారు యువతందరూ ముందుకొచ్చి ఈరోజు తనకి సపోర్ట్ చేసి ముందుకెళ్తున్నారు దయచేసి నియస్కవర్గం మీద అభిమానం ఉన్న వాళ్ళు నియోస్వర్గం బాగుపడాలి అనుకున్న వాళ్ళు ఇలాంటి రెచ్చగొట్టే ధోరణంలో వెళ్ళకుండా వాళ్ళకేం కావాలో నేను నేను నిజంగా ఈ రోజు ఈ లో ఉన్నానంటే వాళ్ళందరూ దయవాళ్ళు చంద్రబాబు నాయుడు గారి దయ వాళ్ళతో పాటు చంద్రబాబు నాయుడు గారు దయ పవన్ కళ్యాణ్ గారి దయ లోకేష్ గారి దయవాళ్ళు ఈరోజు ఇక్కడ నుంచి నేను కంపల్సరిగా వాళ్ళకి న్యాయమే చేస్తా వాళ్ళ విషయంలోని నేను ఎక్కడ కూడా అన్యాయం చేసే ప్రసక్తే లేదు నేను రాజీపేట గ్రామస్తుల పక్షాన కంపల్సరిగా ఒక కమిటీ పరంగా వస్తే కనుక డెఫినెట్గా నేను సీఎం చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకెళ్ళి వాళ్ళందరితోని కూడా నేను మాట్లాడి వాళ్ళ సమస్యకి పరిష్కార దిశగా ముందుకు తీసుకెళ్తానని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను ఎందుకు రోజు ఇప్పుడు ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నానంటే నేను అక్కడ కొన్ని విషయాలు మాట్లాడలేకపోయాను కాబట్టి ఈ రోజు మీతో మాట్లాడుతున్నాను మళ్ళీ మళ్ళీ చేతులైతే దండం పెట్టి అడుగుతున్నా రాజేపేట గ్రామస్తులందరికీ అమ్మ మీ ఇంట్లో ఆడపిల్లనే నేను మీరు ఏదైనా ఒక మాట అన్నా ఏదో నేను మనసులో పెట్టుకునే మనిషిని కూడా కాదు నా తల్లిదండ్రులు ఏదైనా ఒక మాట అంటే ఎలాగైతే నేను ఒక బిడ్డగా నేను పడతానో అలాగే ఉంటాను నేను మీ నాకు మీరు దయచేసి నా మాటను అర్థం చేసుకోండి బయట వాళ్ళు వచ్చి రెచ్చగొట్టే పరిస్థితిలో ఉంటే కనుక దయచేసి మీరు వాళ్ళ మాటల కళ్ళ పడకండి మీ బాధ్యత నాది మీ కుటుంబాలు బాగుపడాలి మీకు మంచి మంచి లైఫ్ రావాలి మంచి జీవితం ఉండాలంటే తెలుసుకునే నేను ఏదైనా చేస్తాను యువత అందరూ ముందు